Sasi Home Talks స్వాగతం. ఈరోజు పట్టు చీరల పని పట్టానండి. సంవత్సరానికి ఒకసారి నేను పట్టు చీరల్ని ఇలా మెయింటైన్ చేస్తాను. అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుండి నా పట్టు చీరలు షైనింగే తగ్గకుండా, కలరు పోకుండా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నాను. అయితే ఏమేం చేస్తానో నేను ఈరోజు వీడియో ద్వారా వివరిస్తాను. నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. మనము బీరువాలో ఉండే చీరలు కానీ, కబ్బోర్డ్స్లో ఉండే చీరలు కానీ మధ్య మధ్యలో మనము మారుస్తూ ఉండాలి. ఒకే పొజిషన్ కాకుండా వాటి ప్లేస్ మారుస్తూ ఉంటే కంపు వాసన రాకుండా ఉంటాయి. నేను మొట్టమొదటగా చేసే పని ఒక చీర తీసుకొని స్మెల్ చూస్తాను. మనకు స్మెల్ ఏదన్నా తేడా అనిపించింది అంటే కాసేపు బయట పెట్టేసి మరి లోపల పెట్టేస్తూ ఉంటాను. ఆ తర్వాత వాటి పొజిషన్స్ కూడా మారుస్తూ ఉంటాను. ఈరోజు నేను చీరలన్నీ తీశాను. సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తాను. వింటర్లో కానీ వింటరు వెళ్ళేప్పుడు కానీ ఇలా చేస్తూ ఉంటాను. దానివల్ల మనకు చీరలు అస్సలు పాడవ్వవు. ముఖ్యంగా మడతలు తీయకుండా ఉంటే ఆ మడతల్లో ఖచ్చితంగా చినిగిపోతాయండి. మొదట వేసిన మడత తీసేసి మరి తిప్పేసి ఒక న్యూస్ పేపర్ పెట్టేసి మనీ మడత పెట్టేసి అలాగే ఒక గంట సేపు ఉంచేసి మళ్ళీ పెట్టేస్తే పట్టు చీరలు స్మెల్లు రావు. చాలా రోజుల వరకు కూడా బాగా మెయింటైన్ అవుతాయి. ఇదేమో టూ థౌజండ్ త్రీలో కొన్న పట్టు చీర అనమాట. దానికి వర్క్ చేయించాను. అది కూడా షైనింగే తగ్గలేదు చూడండి. ఇవన్నీ కూడా నేను అలాగే చేస్తాను. ఆ తర్వాత మనం ఒక్కసారి కట్టుకున్న శారీ మళ్ళీ తీసేసి ఇస్త్రీ చేసి పెట్టేస్తూ ఉంటాము. ఏదైనా దుమ్ము అలాంటిది కనిపిస్తే దాన్ని కూడా తుడిచేసి మనము పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఆ పేపర్స్ తీసేసి మడతలన్నీ విప్పేసేయాలి. ఒక్క మడత ఇప్పొచ్చు, మనకు ఇంకాస్త కొంచెం డౌట్గా అనిపిస్తే టోటల్ మడత అంతా శారీ విప్పేసి మరి వేరే మడత వేసుకోవాలి. చూడండి, ఈ పక్క తిప్పేసి ఈ పక్క మడత వేశాను. దానివల్ల మనకు చీరలు చినగకుండా ఉంటాయి. ఈ ప్రాసెస్ని అన్ని చీరలకి చేస్తాను నేను. దీనికేమో లోపల పేపర్ లేదు. పేపర్ లేని వాటికి మనము వేరే పేపరు వేసుకోవాలి. దానివల్ల ఏమవుతుంది, తడి పీల్చదనమాట. ఒకవేళ తడి ఏదైనా పీల్చినా కూడా పేపరు పట్టేస్తుంది, శారీ పాడవ్వదు. ముఖ్యంగా వాసన రావు చీరలు. నాకైతే ఏ చీర వాసన రాదండి, మనము ఎలా పెట్టామో అలాగే ఉంటాయి. ఈ చీర అయితే నేను మొత్తం టోటల్ మడత విప్పి పెడుతున్నాను. ఇది ఒక త్రీ ఇయర్స్ అయింది వాడక. అన్నీ వాడాలని ఏం లేదు కదా, ప్రతి సంవత్సరం మధ్య మధ్యలో వాడుతూ ఉంటాము మనం వెళ్ళే ఫంక్షన్లను బట్టి. కాబట్టి మొత్తము మడతంతా విప్పేసి మరీ న్యూస్ పేపర్ పెట్టేసి పెట్టేస్తున్నాను. ఇలా న్యూస్ పేపర్సే కాకుండా కాటన్ శారీస్కి లోపల పేపర్స్ కొన్ని వస్తాయి కదా, బ్రౌన్ షీట్స్ లాంటివి, అవి కూడా మనము శారీస్లో పెట్టుకోవచ్చు. నేనైతే అవైతే పడేయను అనమాట, వాటిని మళ్ళీ శారీస్లో పెట్టి ఉంచేస్తాను. ముఖ్యంగా మనము శారీస్ ఇచ్చినప్పుడు, ఐరన్కి ఇచ్చినప్పుడు వాళ్ళు న్యూస్ పేపర్స్ వేసి చెయ్యమని చెప్పాలి. అప్పుడే శారీస్ నలగకుండా చాలా నీట్గా ఉంటాయి. ఇలాంటి వర్క్ శారీస్కి ఏం చేయాలి అంటే, ఈ వర్క్ మనము ఇంకో శారీ మీద కుచ్చుకోకుండా చూడండి నేనేం చేస్తున్నానో. లోపల పేపర్ ఉంది కదా, అలా కాకుండా ఒక పేపర్ లోపల వేసేసి ఆ తర్వాత మరి వేరే శారీకి ఈ శారీ కుచ్చుకోకుండా మరి పేపర్తో ర్యాప్ చేశాను. అలా కాకుండా కాటన్ క్లాత్తో కూడా ర్యాప్ చేయొచ్చు. పల్చని కాటన్ ఉంటుంది కదా, గంజి బట్ట లాంటిది, అలాంటిది వైట్ది క్లాత్ తీసుకుని మనము ర్యాప్ చేయొచ్చు. టవల్ లాంటిది చుట్టితే ఏమవుతుందంటే బరువు అయిపోతాయి, మనకు ప్లేస్ తక్కువ పడతాయి అన్నమాట. అలా ర్యాప్ చేశాను. మనకు ఈ పేపర్స్ పెట్టడం వల్ల చీరల్లో శారీస్ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు జారకుండా ఉంటాయి. అన్నిటినీ ఇలాగే చేసేసాను నేను. ప్రతి సంవత్సరం చేసే పని అండి. ఇంకా బాగా విశాలమైన స్థలము, ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటే బయట కాసేపు నీడలో తాళ్ళు కట్టి ఉంటే దాని మీద కాసేపు ఒక గంట సేపు ఆరేస్తాను నీడలోనే. నేనైతే ఇక్కడ పరుపు మీదే అలాగా అన్నీ తీసేసి, మడతలు తీసేసి, న్యూస్ పేపర్స్ మరి మడత వేరే వేసేసి, న్యూస్ పేపర్స్ మరీ వేసేసి అలా చేస్తూ ఉంటాను. ఓపికతో చెయ్యాలి. ఇది అయితే ఒక టూ అవర్స్ పని. తీయడం ఒక పని అయితే దాన్ని మళ్ళీ సెట్ చేసి పెట్టడం ఒక పని, ఆ తర్వాత అన్ని గంట తర్వాత మళ్ళీ సర్దుకోవడం ఒక పని. ఒక్కసారి ఇలా చేసామంటే సంవత్సరానికి మన చీరలు చెక్కు చెదరకుండా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి. కుప్పడం శారీ ఆ తర్వాత ఈ చీర అయితే కొంచెం మాసిపోయింది అనిపించింది నాకు. అంటే ఒకసారి రెండుసార్లు కట్టాను, మరి ఓన్లీ ఇస్త్రీకే ఇచ్చాను. దీన్ని వాష్ చేద్దామనిపించింది. అయితే దీని మెరుపు తగ్గకుండా ఎలా వాష్ చేయాలో నేను చూపిస్తాను. మనకు పాలిషింగ్ అయిపోతుంది, వాషింగ్ కూడా అయిపోతుంది. దీనికి చాలా బెస్ట్ మెథడు మనకు ఒక పది రూపాయల్లో అయిపోయేట్టుగా నేను చూపిస్తాను. పట్టు చీర, బెనారస్ ప్యూర్ పట్టు చీర అన్నమాట, నా పెళ్లి పట్టు చీర. ఇప్పుడు ఆ చీరని వాష్ చేస్తున్నాను. టబ్బులోకి నీళ్లు తీసుకోవాలి, బాగా నిండుగా తీసుకోవాలి. ఆ తర్వాత నేను వెనిగర్ను ఒక స్పూను వేస్తున్నాను. దా వేయడం వల్ల మనకు చీర కలర్ పోదు, ఆ తర్వాత షైనింగ్ కూడా పోదు. ఈ రెండు పనులు అవుతాయి. ఉప్పు వేస్తే కలర్ పోకుండా ఉంటుంది, ఇలా వెనిగర్ వేస్తే కలరు పోదు, షైనింగ్ కూడా పోదు. అలా నీళ్లు తీసుకొని మొదట మనము కొంగు నీళ్ళల్లో ముంచి తీయాలి. అప్పుడు మనకు కొంగు కలర్ పోతుందా లేదా తెలుస్తుంది. కలర్ పోకుంటే చీరంతా ఒకేసారి నానబెట్టేయచ్చు. నా శారీ కలరు పోలేదు. మనం ఎప్పుడు నిలువుగానే తీసుకోవాలి శారీని. అలా ఒక్కసారి ముంచేసి నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరా షాంపూ ఏంటి, ఆనియన్ ఉన్నది, స్మాల్ ఆనియన్ ఉండే మీరా షాంపూ దొరుకుతుంది. అదైతే బట్టలకి సూపర్గా పనిచేస్తుందండి, షైనింగ్ రావటానికి, మురికి పోవటానికి. నేనైతే నానబెట్టలేదు, అది షాంపూ ఒక స్పూన్ వేసేసి పైకి కిందికి అలా జాడించాను అంతే. జాడించడం అంటే నీళ్ళల్లోనే దేవేశాను. చూడండి, కలర్ కూడా అస్సలు పోలేదు. ఏదో నేను శారీస్ చిన్నగా అవుతున్నాయి అనేసి కొంచెం క్లాత్ మరి అటాచ్ చేయించానమాట. అంటే పెళ్ళైనప్పుడైతే కొంచెం బక్కపలుచగా ఉంటాము, ఆ తర్వాత కొంచెం ఒళ్ళు వచ్చేస్తుంది కదా, కాబట్టి ఆ తర్వాత ఒక హాఫ్ మీటర్ క్లాత్ తీసి ఒక రెండు కుచ్చెళ్ళు వచ్చేట్టుగా నేను అటాచ్ చేయిస్తున్నాను క్లాత్ని. ఆ కలర్ పోయింది. ఆ తర్వాత మళ్ళీ నీళ్లు వేసేసి మళ్ళీ వెనిగర్ వేసాను ఒక స్పూను. ఇప్పుడు క్లాత్ మనము పిండకుండా జస్ట్ అద్దేసి తీసేసి ట్యాప్ మీదనో తాడు మీదనో వేసేయాలి. అప్పుడు నీళ్ళన్నీ కారిపోతాయి. అస్సలు పిండకండి, ఎండలో కూడా అస్సలు వేయకూడదు. పట్టు చీరలు ఎండలో వేస్తే రంగు పోతాయి, దాని షైనింగ్ కూడా పోతుంది. నిరభ్యంతరంగా ముప్పై వేల రూపాయల పట్టు చీర కూడా ఒక పది రూపాయల్లో మనము ఉతుక్కోవచ్చు, షైనింగ్ కూడా పెట్టుకోవచ్చు, అంటే పాలిష్ లాగా పెట్టుకోవచ్చు. నీడ ఉంది చూడండి, నీడలో నిటారుగా కానీ అడ్డంగా కానీ, మనకు బాగా స్థలం ఉంటే అడ్డంగా కూడా ఆరేసుకోవచ్చు. నేను నిటారుగా ఆరేస్తున్నాను. ఇలా బట్టలు ఆరేసే స్లైడింగ్ హ్యాంగర్స్ అన్నమాట.
చాలా నీట్గా ఆరిపోతాయి. ఆరిన తర్వాత కూడా నేను చూపిస్తాను. భలే షైనింగ్ వచ్చింది శారీ అయితే, మీరు కూడా నమ్మలేరు. ఇలా ఏమీ భయపడకుండా ఇలా చేసుకొని చూడండి. అయితే ఉల్టా సైడు ఆరేయాలి, లోపల వైపు సీదా సైడు వచ్చేట్టుగా. మనము ఆరేసినప్పుడే ముడతలు లేకుండా ఆరేయాలి. ఇవన్నీ కూడా నేను మళ్ళీ మొత్తం ఒక గంట ఆరేసి అన్నీ మడతలు పెట్టేస్తూ ఉన్నాను. కొంచెం పని అయితే అయ్యింది ఈరోజు. మనం ఒక్కసారి చేసుకుంటే సంవత్సరం దాకా హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చండి. పట్టు చీరలు పాడవకుండా చాలా బాగా మెయింటైన్ అవుతాయి. అవన్నీ మళ్ళీ సర్దేశాను. చూడండి, శారీ ఆరిన తర్వాత మెరుపే తగ్గకుండా ఎంత బాగా షైన్ అవుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. చూసారు కదా నా పట్టు చీరల మెయింటెనెన్స్ ఎలా ఉందో మీరు కూడా కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.